హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చేసి సంక్రాంతి అండ్ కనుమ vlog అనమాట. చాలా డేస్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను కదండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారు? ఇంకా ముగ్గు అయితే నేనే వేశానండి. మా ఇంట్లో నా ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో కామెంట్ చేయండి. ఆవు వేద్దాం అనుకుంటే అది మేకలాగా కన్వర్ట్ అయింది. ఇంకా మా అమ్మ అయితే ఇంకా కనుమ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి, నాటుకోడి, ఇంకా వచ్చేసి ఏమంటారు వడలు, ఇవే కదండి. ఇంకా మా అమ్మ అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా మా అక్క టిఫిన్ చేస్తూ ఉంది. ఇంకా వీడు చూసారా, టైం 12 అయితే ఉన్నా కూడా నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా మా అక్క అయితే వంట చేస్తూ ఉంది. ఇదేంటంటే అండి, మేము నాటుకోళ్ళు అయితే కోసుకుంటున్నాం అనమాట. సో దాంట్లోకి వచ్చేసి ఇవి ఉంటాయి కదండి, హార్ట్, లివర్, ఇంకా దాన్ని ఏమంటారు కందనకాయలు, ఇవన్నీ అయితే టిఫిన్లోకి అయితే మా అక్క ఫ్రై చేస్తుంది. దోశలకు చాలా బాగుంటాయి కదా అన్నట్టుగా. ఇంకా అయితే మీరు ఏం చేసుకున్నారు, ఇంతకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా తప్పకుండా కమెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా కనుమ అనగానే వడలే కదండి. సో ఇలా రోట్లో రుబ్బుకున్న వడలైతే చాలా బాగుంటాయి. మన పల్లెటూరులో ఇలా అమ్మమ్మలు రోళ్ళు, అమ్మ రోళ్ళు ఉంటాయి కదండి, అందులో వేసి రుబ్బుకుంటే వడలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కష్టమైనా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే ప్రేమతో వేస్తారు కాబట్టి. ఇంకా అమ్మ అయితే రుబ్బేసి వచ్చి వడలైతే వేస్తూ ఉంది. వడలైతే మేమైతే అలసంద వడలైతే చేసుకుంటామండి. ఇవి మినప వడలు అయితే చేసుకోము. అలసంద వడలైతేనే నాటుకోడిలకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ రోజు మా అమ్మ చేసిన వడలు కూడా చాలా టేస్టీగా ఉండే. ఇంకా అమ్మ అయితే వడలు చేస్తూ ఉంది. మీలో ఎంతమందికి అలసంద వడలు తెలుసో కమెంట్స్లో కామెంట్ చేయండి. రాయలసీమ వాళ్ళకి వీటి గురించి చెప్పాల్సిన అవసరమే లేదండి, ఎందుకంటే ఇవి అందరికీ అంత బాగా తెలుసు, అంత ఫేవరెట్ కూడా. చూస్తున్నారా, వేడి వేడిగా గరం గరం వడలు అనమాట. ఇంకా నా చిట్టి తల్లి చూసారా, ఉయ్యాల పడుకోబెట్టాను, లేచి నవ్వుకుంటూ ఉంది, క్యూట్గా నవ్వుతుంది కదా. ఇంకా కన్నయ్య రెడీ అయ్యి అయితే నిద్రపోతూ ఉన్నాడు. మన అమ్మమ్మ మన అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఇలాగ మనము చీర కోకలు వేసుకొని ఉయ్యాలు అయితే కడతాం కదండి. ఇంకా మా బావ అయితే నన్ను చూపియద్దు, నేను స్నానం చేయడం లేదు అంటున్నాడు. ఇంకా ఖుషి చూసారా ఎంత క్యూట్గా రెడీ అయిందో. పౌడర్ దొరికితే చాలండి, మొత్తం అయితే పూసేసుకుంది. మీ పిల్లలు కూడా ఇట్లనే చేస్తారా? మా ముగ్గురు పిల్లలు పౌడర్ పిచ్చోళ్ళండి. ఇంకా మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. అది ఏ ప్లేసో వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తే మీకే తెలిసిపోతుంది. ఇంకా మేమైతే ఇలా రెడీ అయ్యాము. నేను ఈ డ్రెస్ వచ్చేసి శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నానండి. నా చిట్టి తల్లిది వచ్చేసి కడపలో వైవి స్ట్రీట్లో అయితే తీసుకున్నాను. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయినాం బయటికి వెళ్ళాలని చెప్పేసి. ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తే మీకే తెలిసిపోతుంది ఎక్కడికి వెళ్తున్నామో. ఇంకా అందరం లంచ్ చేసేసి అమ్మ ఆ రోజు ఏం చేసిందంటే కలర్ రైస్, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా చికెన్ పకోడా, ఇంకా వచ్చేసి రైతా, వడలు అయితే చేసుకున్నాము.
ఇంకా ఖుషి అయితే మీకైతే హాయ్ చెప్తూ ఉంది. ఖుషి హ్యాపీ అండి, మా అక్క పిల్లలు అనమాట వాళ్ళిద్దరూ. చూసారా ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తున్నాడు హ్యాపీ. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక నా పాత వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నా చిట్టి తల్లి చూసారా ఎంత క్యూట్గా రెడీ అయిందో. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయినామండి. మాది కడప కదా, మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాం. నాకు తెలిసి కడపలో ఉండే వాళ్ళ ప్రతి ఒక్కరికి ఆ ప్లేస్ తెలిసే ఉంటుంది అయితే నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా ఊరండి. ఇది వచ్చేసి శ్రీ శ్రీ కోదండరామస్వామి కళ్యాణం జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడికి సీఎం వాళ్ళు కూడా వస్తారు. చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తారండి. ఇక్కడే అనమాట, ఇది కళ్యాణం స్పాట్ అనమాట. ఇంతకుముందు వచ్చేసి ఇక్కడే ఇది ఉంది కదండి టెంపుల్, ఇదే అండి శ్రీరాముడి టెంపుల్. ఇక్కడ ఏకశిలా నగరం కూడా అని పిలుస్తారు దీన్ని. చాలా అంటే చాలా బాగా భక్తులు వస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి. మేము ఎక్కడికో కాదండి, ఇక్కడికి నందలూరులో శ్రీ సాయిబాబా టెంపుల్ ఉందండి. ఎవరికైనా తెలుసుంటే కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ ప్రతి కనుమకి అందరూ వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేము కూడా ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం మనం కూడా వెళ్దాము, పిల్లలు బాగా టైం స్పెండ్ చేస్తారు, మంచిగా ఆడుకుంటారని చెప్పి అయితే మేమైతే ఇక్కడికి వెళ్ళాము లంచ్ తినేసి. మా కన్నయ్య చూసాడండి, తనకు వాటర్ అంటే చాలా భయం. ఇంకా తన కోసం అయితే వచ్చినాము, పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తారని. ఇంకా కన్నయ్య అయితే వెళ్ళాడు. ఇంకా గాలిపటాలు కూడా తీసుకొని వెళ్ళామండి, మంచిగా గాలిపటాలు ఎగరేద్దామని. అన్ని దారాలు గాలిపటాలు అన్నీ తీసుకొని పోయినాం, కానీ తోకలు పెట్టుకోవడం మాత్రం మర్చిపోయినామండి. ఇంకా ట్రై చేస్తూ ఉన్నాము గాలిపటాలు ఎగరేయడానికి. నేనైతే చిన్నప్పుడు ఎప్పుడో ఎగరేసాను, మళ్ళీ అయితే ఇప్పుడు ఎగరేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే నేను చూడు నేను రంగంలోకి దిగుతానని చెప్పేసి అయితే ఇంకా గాలిపటం తీసుకుని రంగంలోకి అయితే దిగినాడు. ఇంతకు తను ఎగరేసాడా లేదో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇలా అనుకుంటూ ఉండగానే నాకు ఒక చిట్టి చేప అయితే దొరికిందండి. చూసారా ఎంత క్యూట్గా ఉందో, సిల్వర్ ఫిష్ లాగా ఉంది కదండి. ఇంకా అలాగైతే మేము ఆడుకుంటున్నాము, నేను, బావ, అక్క, మా ఆయన, హ్యాపీ, ఖుషి, అక్క అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా అమ్మేమో చిట్టి తల్లిని పట్టుకొని అయితే అక్కడ కూర్చొని ఉంది. ఇంకా మేము అన్నీ తీసుకొని వెళ్ళామండి, స్నాక్స్ లాగా చేప, ఇంకా తినడానికి వాటర్ మెలోన్, ఇలా సంథింగ్ సంథింగ్ ఇంట్లో ఏమేమి ఉన్నావో అవన్నీ తీసుకొని వెళ్ళామండి. మా అక్క చూసినారా, నేనేం బాగాలేను, నన్నైతే తీయొద్దు అని చెప్తా ఉంది. లేదే చాలా క్యూట్గా ఉంది అందుకే తీస్తున్నా అని చెప్పినాను. ఇంకా అలాగనమాట. మీరు ఇంతకీ ఎక్కడికి వెళ్ళారండి, ఏ ఊర్లోకి వెళ్ళారు, మీరు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీకు ఏ ప్రాంతంలో ఉన్నారు, మీరు ఎక్కడున్నారో కమెంట్స్లో కమెంట్ చేయండి. మీ దాకా నా వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఖచ్చితంగా కొట్టి వెళ్ళండి, ఎందుకంటే ఇంకొంతమందికి నా వీడియో అనేది వెళ్తుంది. ఇంకా నా జ్యువెలరీ ఎలా ఉందో కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది. నేను మన ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, క్వాలిటీ ఎలా ఉందో చెక్అవుట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా వీళ్ళిద్దరైతే గాలిపటం ఎగరేసి ఎగరేసి ఇంకా వీళ్ళిద్దరు అలసిపోయి ఇంకా వాళ్ళిద్దరి వల్ల కాక ఇంకైతే వాళ్ళైతే తిరిగి వెనక్కి వచ్చేస్తున్నారండి. ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది కదా, గాలి కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఇంకా వాళ్ళ వల్ల అయితే అవ్వలేదు, పాపం చాలా కష్టపడినారు అనుకోండి. ఇంకైతే ఇద్దరు వచ్చేస్తున్నారు, మా బావ మా ఆయన అయితే.
ఇంకా సాయంత్రం అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయినాము. చూసారా, మన ఊరు అనగానే పల్లెటూరు అనగానే మేకలు, ఆవులు, కోళ్ళు, గొర్రెలు ఇవే కదండి. ఇంకా అవి చూస్తే నాకు మంచిగా అనిపించుండే, అందుకే అయితే వీడియో తీశాను. ఇంక ఇంటికి రాగానే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇదైతే స్టార్ట్ చేసినామండి కారాలు. ఇంకా సంక్రాంతి అనగానే పిండి వంటలు, కజ్జికాయలు ఇవే కదండి. ఇంకా మేమైతే అత్తరసాలు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ బయట అయితే ఆర్డర్ ఇచ్చినామండి. ఇంకా ఇంట్లోనే మా అక్క అయితే మురుకులు చేసింది. చాలా అంటే చాలా టేస్ట్గా చేసింది. చాలా అంటే చాలా బాగుండే. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత మంచిగా వస్తాయని. మా అక్క ఏదో చేస్తూ ఉంది, ఇదంతా ఫ్లాపే అనుకుంది మా అమ్మ, బట్ అయితే అలా అయితే జరగలేదు. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఇదంతా మా అక్క క్రెడిటేనండి. ఇంకా ఎవ్రీ టైం మేము ఏదన్నా చేసేటప్పుడు మా అవ్వ కంపల్సరీ ఉండాలి. ఇంకా మా ఆయన కూడా ఒక కొంచెం సేపు అయితే హెల్ప్ చేసినాడు. ఇంకా మా అవ్వ.